హాయ్, హలో, నమస్తే, welcome to 100 TV. ప్రస్తుతం టాలీవుడ్ లో Allu Arjun గారి అరెస్ట్ తర్వాత రకరకాల వార్తలన్నీ కూడా చక్కర్లు కొడుతూ ఉన్నాయి. దానిలో ప్రధానంగా చూసుకుంటే ఆయన్ని రిలీజ్ చేయటానికి మాత్రం కోట్లు కుమ్మరించారంటూ కూడా మనకు వార్తలు వినిపిస్తున్నాయి. సో అసలు దానిలో వాస్తవం ఎంత, ఆ విషయాల గురించి మనతో బహుముఖ ప్రజ్ఞాశాలి స్పిరిచువల్ మెంటర్ సాయి కర్ణం గారు మనతో ఉన్నారు. అమ్మతో మాట్లాడే విషయాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మ.
నమస్తే.
సో Allu Arjun గారి అరెస్టే ఒక పెద్ద అంశం అనుకుంటే ఆయన్ని రిలీజ్ చేయించడం కూడా చాలా చాకచక్యంగా చేయాలి.
ఉమ్,
ఎందుకంటే అలాంటి సెలబ్రిటీ హోదాలో ఉన్నటువంటి పర్సన్తో నార్మల్గా పర్సన్ తీసుకుపోయినట్టు తీసుకుపోయారు.
అవునండి. ఉమ్, ఉమ్,
కానీ ఆయన రిలీజింగ్కి బయటకు వచ్చేలోపు ఏమైనా అవాంఛనీయవి, అంటే ఎక్స్పెక్ట్ చేయనటివి ఏమైనా జరిగి ఉంటే చాలా పెద్ద చర్చకి దారితీసేది.
ఉమ్, ఉమ్,
అయితే క్షేమంగా ఆయన ఇంటికి తీసుకురావడానికి కోట్లు కుమ్మరించారు అన్న వార్తలు వినిపిస్తున్నాయి.
ఉమ్.
సో దానికి మీరేమంటారు?
ఇప్పుడు ఇదంతా ఒక చిన్న సైజు డాక్యుమెంటరీ ఫిలిం లాగా, అంటే విత్ ఇన్ అవర్స్ టైం లోపల అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ కొన్ని, అంటే ఎవరు అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ ఎవరికి, శ్రీ Allu Arjun గారికి. ఆయన ఏదో పని మీద ఢిల్లీ వెళ్ళి అప్పుడే ఇంటికి వచ్చారు, ఇంట్లో ఉన్నారు. ఉదయం 10:30 11 గంటలకి సడన్ గా పోలీసులు వచ్చేయడము, ఇంట్లోకి తిన్నగా వచ్చేసి వారెంట్ చూపించి సార్ మీరు అరెస్ట్ అయ్యారు పదండి అనడము, మాట్లాడే వ్యవధి కూడా లేకుండా ఆయన్ని సామాన్య నిందారోపణకు గురైన వాళ్ళని తీసుకువెడతారు.
బెడ్రూమ్లోకి నిందితుడిని తీసుకుపోయినట్టు
అలాగా తీసుకొని పోలీస్ జీప్లో చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, అక్కడ కూర్చోబెట్టి ఓ 2 గంటలు ఆయన్ని రకరకాల ప్రశ్నలు అడగడము, అక్కడి నుంచి నాంపల్లి కోర్టుకు తీసుకువెళ్ళడము, ఆ కోర్టులో కూడా విచారణ అయ్యి అక్కడ ఆయనకి 14 రోజుల రిమాండ్ పోలీసులు కోరిన మీదట జడ్జి గారు ఇచ్చేయడము, అక్కడి నుంచి వెంటనే వెను వెంటనే ఆయన్ని క్వాష్ పిటిషన్కి వేసుకున్నా కూడా అది ఏ సంగతి ఇంకా తేలకముందే గబగబా ఆయన్ని చంచల్గూడ జైలుకి కూడా తీసుకువెళ్ళిపోయారు రిమాండ్కి. ఈలోపు హైకోర్టు నుంచి ఆయనకి మధ్యంతర బెయిలు మంజూరు అయిపోయింది. అది తీసుకొని అక్కడికి వెళ్ళారు. అక్కడి నుంచి ఆ బెయిల్ చూపించి ఆయన్ని అక్కడ ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసి అక్కడి నుంచి ఆయన్ని ఇంటికి రావడానికి ఈవేళ ఉదయం, అంటే నిన్న ఉదయం 11 గంటల నుంచి ఇవాళ ఉదయం 6 గంటల వరకు దాదాపు ఒక 20 అవర్స్, ఒక రోజంతా ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్న ఒక హీరో ఒక మంచి నటుడు, అలాగే మన తెలుగు సినిమా చరిత్రలో మంచి తనకంటూ ఒక సువర్ణాక్షరాలతో ఒక పేజీని తయారు చేసుకొని ఐకాన్ స్టార్గా పేరు ప్రఖ్యాతులు గడిచి నేషనల్ అవార్డు కూడా సంపాదించినటువంటి హీరోకి ఇది అన్ఎక్స్పెక్టెడ్ థింగే కదా.
ఒక డే ఎస్,
తన ప్రమేయం లేకుండా, తనకి పెద్దగా సంబంధం లేనటువంటి ఒక ప్రమాదం ఏదైతే జరిగిందో దానికి ఈయన్ని కారకుడిగా ఎంచి పోలీసుల లిస్టులో ఆ కంప్లైంట్లో ఈయన పేరు కూడా చొప్పించి ఈయనని ఆ విధంగా తీసుకువెళ్ళటము, ఇదంతా ఒక నాటకీయ పరిణామంగా అన్ని టకటకా జరిగిపోయి మళ్ళీ ఆయన్ని ఇంటికి పంపించేయడము, ఇదంతా చూసే వాళ్ళకి వినే వాళ్ళకి ఎలా అనిపిస్తుంది? వాళ్ళు బాగా పేరున్న వాళ్ళు, పరపతున్న వాళ్ళు, కోటాను కోట్లకి అధిపతులు, ఏముంది ఎడం చేత్తో కొన్ని కోట్లు అందరికీ విసిరేసి ఉంటారు, బయటకు వచ్చేసాడు.
వాళ్ళకేం ఏం కొదవా?
అదే ఒక సామాన్యమైన నిందితుడు ఎవరైనా రాగలరండి? కనీసం పోలీస్ స్టేషన్కి పెడితే అక్కడే గంటలు గంటలు కూర్చోబెడతారు. ఒక కంప్లైంట్ ఇవ్వడానికి పెడితే కూడా చాలా గంటలు కూర్చోబెడతాడు. రైటర్ లంచ్కి వెళ్ళాడు ఉండు అని, లేదా ఎస్ఐ గారు లేరు ఆయన వచ్చాక రాయాలి అని, ఇలాగా పొద్దు నుంచి సాయంత్రం దాకా కూర్చోబెట్టి రాత్రి అయిన తర్వాత కంప్లైంట్ రాసి దాన్ని రసీటు మర్నాడు ఇస్తాను రమ్మని ఈ రకంగా తిప్పిస్తారు చాలా పోలీస్ స్టేషన్స్లో. అటువంటిది చకచక నిర్ణయాలు తీసేసుకోవడము, కార్యక్రమాలు జరిపేయడము, 14 రోజుల రిమాండ్ ఇచ్చి ఎలా క్యాన్సిల్ చేస్తారండి? ఏ బేసిస్ మీద చేస్తారు? అంటే బెయిలు ఆ రిమాండ్ని విధించిన తరువాత బెయిలు వచ్చింది, ముందు వచ్చిందా అనేది ఒక పాయింట్ ఉంటుంది ఇక్కడ. ముందే వచ్చినా వీళ్ళకి అందేసరికి ఆ రిమాండ్ శాంక్షన్ చేసి అక్కడికి తీసుకుపోయారు. అందువల్ల ఆయన్ని వదిలిపెట్టగలిగారు. ఏదో ఇప్పుడు గవర్నమెంట్లో కొన్ని రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్ చట్టం తన పని తాను చేసుకు వెళ్ళిపోతుంది. ఎవరికైనా ఒకటే, అది కోటీశ్వరుడికైనా కటిక దరిద్రుడికైనా పేదవాడికైనా ఎవరికైనా చట్టము న్యాయము ఒకటే అండి. కానీ ఇక్కడ వాళ్ళ రూల్ ప్రకారమే బెయిల్ వచ్చింది ఇన్ టైంలో, కానీ ఈలోపు వీళ్ళు తొందరపాటుతనంతో కోర్టులో ఈ రిమాండ్ కావాలని పోలీసులు రిక్వెస్ట్ చేయడము, జడ్జి గారు మంజూరు చేయడము, ఆయన అక్కడికి తీసుకుపోవడము, ఇవన్నీ జరిగిపోయాయి అంచెలంచెలుగా.
చంచల్గూడ స్టేట్కి.
బయట చూసే వాళ్ళకి, అభిమానులకి లేదా ప్రజానీకానికి, ఈ మీడియాలో వచ్చే కథనాలకి వాళ్ళు ఏమనుకుంటారు, ఖచ్చితంగా ఇక్కడ కోట్ల రూపాయలు వెచ్చించి ఆయన్ని అలా పువ్వల్లే బయటికి తీసుకొచ్చేశారు, మామూలు వాడికైతే ఇది అసాధ్యమైనటువంటి అంశము అనే అనుమానం ఏంటి, కన్ఫామ్డ్గా అనుకుంటున్నారు చాలామంది, నా చెవుల్లో కూడా పడ్డాయి. కానీ అది అవాస్తవం అండి, అది వాస్తవం కాదు. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ అనేది చాలా very strict. Especially our Telangana police department is very strict. They are according to rule they will follow. అందువల్లే ఆయన్ని వాళ్ళు అరెస్ట్ అని చెప్పి పిలిపించడం జరిగింది వాళ్ళ రూల్ ప్రకారము. అలాగే ఆయనకి బెయిల్ మంజూరైంది కాబట్టి ఆయనకి ఆ జరిగిన యాక్సిడెంటల్ డెత్ ఏదైతే జరిగిందో ఆ సినిమా థియేటర్లో, దానికి పెద్దగా ఏ రకమైనటువంటి ప్రత్యక్షంగా సంబంధం ఏమీ లేదు కాబట్టి ఆ అంశము అక్కడ తేలబట్టి వాళ్ళు బెయిల్ మంజూరు చేశారు. ఇంకా అతి త్వరలో నిజ నిర్ధారణ కూడా జరిగిపోతుంది. క్లీన్ చిట్ ఇచ్చేస్తారు ఆయనకి. వాస్తవానికి ఆయన ప్రమేయం కానీ ఆయన సంబంధం కానీ ఏమీ లేదండి. ఆవిడ బ్యాడ్ లక్, ఆ జన సందోహంలో ఆ రకంగా అకాల మృత్యువాత పడింది ఆ అమ్మాయి. అంతేగాని దానికి ఆయన ఏ రకంగానూ కారకుడు కాదు. అది అందరూ కూడా కావాలని చేస్తున్నటువంటి నిందారోపణే కానీ నిజానికి నిజమేమిటి అనేది అతి త్వరలో కోర్టులో తేలుతుంది. అంచేత ఇక్కడ కోర్టులు కుమ్మరించడం అనేది అపప్రదమైన మాట, కావాలని అందరూ ఊహించుకుంటూ అంటున్న మాట. వాస్తవానికి మంచి తెలివితేటలు ఉన్నటువంటి అడ్వకేట్లు సమయస్ఫూర్తిగా అక్కడ జడ్జితో వాళ్ళు ఈ అంశం గురించి పూర్వము ఈ టైప్ ఆఫ్ కేసులు ఏవొచ్చాయో వాటి ప్రసక్తి కూడా తీసుకువచ్చి బెయిల్ మంజూరు అవ్వడానికి వాళ్ళు చక్కగా వాదించి జడ్జి గారిని ఒప్పించి మెప్పించి వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలు యాజ్ ఏ అడ్వకేట్గా అక్కడ వాళ్ళు ప్రూవ్ చేయబట్టి జడ్జి గారు కూడా సమాధానపడి అక్కడ తగినంత ప్రూఫ్ ఉంది కాబట్టి ఆయన మధ్యంతర బెయిల్ని మంజూరు చేశారు.